నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి రేపు మే పదకొండవ తేదీ ఆదివారం రోజున వృషభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు శుభకార్యానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో మీ ప్రయత్నాలు అనేవి రేపటి రోజున తప్పకుండా ఫలించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశివారు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరవుతారు. ఉద్యోగులకు నూతన అవకాశాలు అనేవి రాబోతూ ఉన్నాయి. వీరికి ఆదాయం అనేది పెరగబోతూ ఉంది. అదేవిధంగా కుటుంబంలో వీరికి ఇంట్లో సంతృప్తికరమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడబోతూ ఉంది. ఈ వృషభ రాశి వారు రేపటి రోజున సమయోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆత్మీయులను కలుసుకుంటారు. అదేవిధంగా విందు వినోదాది కార్యక్రమాలలోనూ వీరు పాల్గొనేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున ఈ వృషభ రాశి వారు మొదలుపెట్టినటువంటి ఏ పని అయినా కానీ విజయవంతంగా పూర్తి చేస్తారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వీరికి ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం కాబోతూ ఉన్నాయి. ఇక వీరికి ఆరోగ్యం అనేది నిలకడగా ఉంటుంది. రేపటి రోజున వృషభ రాశి వారు చేసేటటువంటి ప్రయాణాలు వాయిదా పడే అవకాశం ఉండబోతోంది. మీకు మీ కుటుంబ సభ్యులతోటి మీరైతే సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తొలగిపోయే సూచన కనిపిస్తోంది. ఈ వృషభ రాశి వారు రేపటి రోజున మీరు మీటింగ్ పనులను పూర్తి చేయడానికైతే ప్రయత్నిస్తారు. మంచి ఫలితం అనేది మీరు సాధిస్తారు. ఖాళీ సమయం మీకు దొరికినప్పుడు మీరు దానిని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. పదే పదే మీరు మీ కెరియర్ గురించి మాత్రమే ఆలోచన చేయండి. వృషభ రాశి వారికి రేపటి రోజున మీ పని ఒత్తిడుల నుండి మీరైతే బయటపడతారు. ముఖ్యంగా మీ ఆఫీసులో మీకు సహ ఉద్యోగులు సహాయపడతారు. ఖర్చులను మీరైతే అదుపులో పెడతారు. డబ్బుల విషయంలోనూ మీకు ఇకపై నుండి కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం కనిపిస్తోంది. ఆదాయ మార్గాలను మీరైతే ఇప్పుడు అధికంగా పెంచుకోబోతూ ఉన్నారు. ధన ఆదాయం మీకైతే ఈ సమయంలో పెరగబోతూ ఉంది. ఆర్థిక పరంగా మీరైతే ఈ సమయంలో వృద్ధి సాధిస్తారు. ఇంట్లో, కుటుంబంలో మీ స్నేహితులు మెచ్చుకునే విధంగా మీరైతే ఇప్పుడు మారబోతూ ఉన్నారు.
వృషభ రాశి వారికి కెరియర్లో గొప్ప విజయాలు సాధించేందుకు చక్కటి ప్రణాళికలు మీరైతే సిద్ధం చేసుకుంటారు. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా మొదలు పెడతారు. మీ జీవితంలో అనుకూల మార్పులైతే రేపటి నుండి కూడా సంభవించబోతూ ఉన్నాయి. ఇక ఉద్యోగపరంగా చూసినట్లయితే వీరికి అంత గొప్పగా ఏమీ లేదు. అలాగని మీరు నిరాశపడాల్సినటువంటి అవసరం కూడా లేనే లేదు. ఈ రాశి వ్యాపారస్తులకు రేపటి రోజున వ్యాపారం అనేది బాగా వృద్ధి చెందబోతూ ఉంది. మీకు కొత్త మార్గాలతో మీరు మీ వ్యాపారాన్ని అయితే వృద్ధి చేసుకోబోతూ ఉన్నారు. మీ వ్యాపారంలో కూడా కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి ఆలోచన అనేది చేస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో మీ ఆలోచనలు అనేవి తప్పకుండా ఫలించనున్నాయి. మీరైతే చక్కటి లాభాలను మీ వ్యాపారంలో ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. వృషభ రాశి వారు మీ జీవిత భాగస్వామితో రేపటి రోజున చక్కగా టైం స్పెండ్ చేస్తారు. పిల్లలతో ఆడుకుంటారు. పిల్లలతో కలిసి మీరైతే చక్కగా టైం స్పెండ్ చేస్తారు. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున శివారాధన చేసుకుంటే మేలు కలుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.